ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని సిరాజ్ నగర్లో విద్యా హై స్కూల్ ఆవరణలో రక్షా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలో భాగంగా మరి వృద్ధులకు అతి నిరుపేదలకు అవ్వకు బువ్వ అనే కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి ఒక్కరికి దాదాపు ఐదు కిలోలు చొప్పున దాదాపు యాభై ఎనిమిది మంది వృద్ధులకు పేదవారికి మరి ఉచితంగా బియ్య పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమము నిరంతరంగా రక్షా స్వచ్ఛత సేవా సంస్థ ఏర్పాటు చేసి దాదాపు పదిహేను సంవత్సరాలు కావాల్సింది ఈ ఈ సంస్థ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటకంగా మరి ఉచితంగా మరి పేదవారికి బియ్య పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం మరి అదేవిధంగా మా రక్షా స్వచ్ఛత సేవా సంస్థ ఆధ్వర్యంలో సభ్యులందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ మరి ముక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి అదేవిధంగా హెల్త్ క్యాంప్స్ అదేవిధంగా ప్రతి ఏడు చలికాలంలో దుప్పట్ల పంపిణీ పేదవారికి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మేము మరి ఆ భగవంతుడి దయ వల్ల ఆ శిష్యుల వల్ల మేమందరం కూడా కలిసికట్టుగా ఒక పదిహేడు పద్దెనిమిది మంది సభ్యులము ఒక టీమ్ గా ఏర్పడి మరి ఇట్లాంటి సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియదు జయ రక్ష రక్ష స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మాయాపాధ్యక్షులు కాంగ్రెస్ శ్రీనివాస్ గారు అధ్యక్షతన సెక్రటరీ నవీన్ పవార్ గారు అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ నరహరి సార్ గారు అదేవిధంగా సీజన్ డాక్టర్ బిద్దు మేరేజ్ గారు అదేవిధంగా అజోత్ లీడర్ కాంగ్రెస్ సత్యంద్ర తులసి గారు మేమందరం కలిసి కూడా ప్రతి నెల ఏదైతే మనము ఈ పేద ప్రజలకు పంచుకున్నటువంటి బియ్యాన్ని కొనసాగింపుగా అవ్వకు బుబ్బ కార్యక్రమంలో భాగంగా నేడు ఇక్కడ విద్యా హైస్కూల్లో నిర్వహించడం జరిగింది దీంట్లో భాగంగా సుమారు యాభై ఎనిమిది మంది మన నిరుపేదలకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది సో మా యొక్క మేమందరం కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి సభ్యులము మన సీనన్న గారి సీనన్నగారి సీనన్న గారి ఆధ్వర్యంలో రక్ష సంస్థగా ఏర్పడి ప్రతి నెల ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాము ఇవి కాకుండా ప్రతి నెలలో వివిధ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము కానీ ప్రతి నెల మాత్రం ఇది ఖచ్చితంగా చేస్తున్నటువంటి కార్యక్రమము పేద ప్రజలకు మనము ఈ బియ్యం పంపిణీ వాళ్ళ చేయడం ద్వారా వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందము మాకు ఎంతో సంతృప్తినిస్తుంది ఇది కొన్ని లక్షల కోట్లు సంపాదించిన కూడా ఇటువంటి ఆనందం మనకు దక్కదు సో వారి ఆనందము వారి యొక్క దీవెనలు మా పేద ఎల్లప్పుడు ఉంటాయి మేము మా యొక్క శాయశక్తుల ఆ దేవుని యొక్క ఆశిస్తు ఉన్నంత వరకు ఈ పేద ప్రజలకు బియ్యం పంపిణీ కొనసాగింపు కార్యక్రమం చేస్తూ ఉంటాము మా యొక్క అధ్యక్షుడు కాంగ్రెస్ శ్రీనివాస్ గారికి దీంట్లో మమ్మల్ని భావన చేసినందుకు ప్రతి కూడా ఈరోజు సంస్థ ఆధ్వర్యంలో అధ్యక్షుడు కంజ శ్రీనివాస గారి అధ్యక్షతన బియ్యం ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇంటి కార్యక్రమంలో దాదాపుగా యాభై ఎనిమిది మందికి ఉచితంగా బియ్యం పంపిణీ చేయడం జరిగింది అలాగే రక్షా సత్యం సేవా సంస్థ రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ త్రిపేదలకు నియోజన చనికాలం దుప్పటి ముప్పి కార్యక్రమం అలాగే సేవా సంస్థలు చేస్తుంటే మొక్కలు నాటడం అలాగే దుప్పటి మొక్కడి కార్యక్రమం మొక్కలు నాటడం రకరకాల పనులు చేస్తూ సేవలు పొంది ప్రజల మనులు పొందుతూ ఎన్నో ఉన్నతంగా రక్షణ సేవా సంస్థ